Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe, ఈ సొరకాయ ఉంది కదా, దాని మధ్యలో ఉన్న గుజ్జుని బొరుగు అంటారు. ఈ బొరుగుతో మనం ఈ విధంగా దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఇది ఎవరికైనా నచ్చుతుంది. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఇలా 2 గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకొని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా 1 అవర్ నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మెత్తగా దోశ వేసుకునే విధంగా పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత ఒక బౌల్లో అయితే ఈ పిండిని వేసుకొని ఇప్పుడు సొరకాయలో నుండి ఈ సీడ్స్ ఉన్న పార్ట్ని, అంటే ఈ బొరుగు మొత్తాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసి మిక్సీ జార్లో వేసుకొని వాటిలో కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు యాడ్ చేసి ఇలాగా మెత్తని పేస్ట్లో అయితే చేసుకొని ఈ గుజ్జుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఇష్టం ఉంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం దోశ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా పిండిని అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు ఉల్లిపాయలు తినరని యాడ్ చేయలేదు. మీరు ఉల్లిపాయలు యాడ్ చేసి వేసుకోండి దోశ. ఇప్పుడు దోశ వేసుకునే పెనం మీద కొంచెం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బేటర్ని దోశలాగా వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత పైనుండి కూడా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి పైన మూత అనేది పెట్టేసుకోవాలి. అంటే పైన కూడా కొంచెం కుక్ అవుతుందన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ దోశ అనేది కుక్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఈ విధంగా కాల్చుకోవాలి. ఇక్కడ నాకు దోశ అనేది రెడీ అయిపోయింది. చూసారా, నాకు రెండు వైపులా కాలిపోయింది. ఆ విధంగా ఇలా ఎన్ని దోశలైనా మనం ఇలాగా ఇన్స్టెంట్గా అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఇది వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి చట్నీ కూడా అవసరం లేకుండా అయితే ఈ దోశను మనం తీసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.